Hi friends, welcome to my channel. ఒక పక్కన శారదాకి అయితే చాలా సీరియస్గా ఉంటుంది. ఇక గగన్కి అయితే ఏమీ తోచక డబ్బులు ఎలా సంపాదించాలో తెలియక అయితే చాలా నిరాశగా అలా ఉండిపోతాడు. ఇక అప్పుడే పక్కన ఒక జంట అయితే ఉంటుంది. వాళ్ళు కారులో ఎక్కడికో వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా కారు అయితే పాడవుతుంది. దాంతో ఏం చేయాలో తెలియక మనం చాలా దూరం వెళ్ళాలి, ఇప్పుడు ఎలా స్టెప్ని మార్చాలి, ఎవరు మారుస్తారు అని ఒక భార్యాభర్త అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది విన్న గగన్ అయితే ఒక్కసారిగా సంతోషపడుతూ, సార్ నేను మారుస్తాను అని కింద పడుకుని ఆ స్టెప్నీని అయితే మారుస్తాడు. మార్చిన తర్వాత సార్ డబ్బులు ఇవ్వండి అని అయితే చేయి చాపి అడుగుతాడు. ఇక అలా చాపగానే ఆ కారు ఆయన అయితే డబ్బులు ఇస్తాడు. ఇక గగన్ అయితే ఎంతో సంతోషంగా అక్కడి నుంచి వెళ్తాడు. ఇక అలా వెళ్ళిన తర్వాత ఒక చిన్న టిఫిన్ బండి దగ్గర అయితే ఎంగిలి ప్లేట్లు కడుగుతూ ఉంటాడు. ఆ తరువాత మూటలు మోస్తూ కష్టపడుతూ ఉంటాడు. ఇక తరువాత షూ పాలిష్ కూడా చేస్తూ ఉంటాడు. ఇక ఎలా అయితే తాను అనుకున్న డబ్బుని కష్టపడి వాళ్ళ అమ్మ కోసం అయితే సంపాదిస్తాడు.
గగన్ ఇవన్నీ చేయడం చూసి భూమి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇక అలా సంపాదించిన తరువాత గుడికి వెళ్ళి పసుపు నీళ్లతో స్నానం చేసి ఇక గుడి చుట్టూ పొరుగుదండాలు పెడుతూ ఉంటారు. మరో పక్కన శారదకైతే ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఇక గగన్ అలా పొరుగుదండాలు పెట్టిన తరువాత దేవుడికి మనస్ఫూర్తిగా వాళ్ళ అమ్మకి తగ్గాలని నమస్కారం చేసుకుని ఇక ఆ వచ్చిన డబ్బుని అక్కడ ఉన్న చెట్టుకి ముడుపు అయితే కడతాడు. ఇక మరో పక్కన ఒక్కసారిగా శారద గుండెల్లో దిగిన బుల్లెట్నైతే తీస్తూ ఉంటారు. ఎలాగైతే గగన్ వాళ్ళ అమ్మ కోసం దీక్షనైతే పూర్తి చేశాడు, మరి శారదకి ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అని తెలియాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.